మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులందరికీ నమస్కారం. పేరెంట్స్ కూడా వచ్చారు, వారికి నమస్కారం. స్టూడెంట్స్కి అందరూ కూడా శుభాభినందనలు. శ్రీకృష్ణ విద్యా మందిర్ 1975లో ప్రారంభపడింది. 1984 నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా 100కి 100% రిజల్ట్స్ అందరూ పాస్ అవుతున్నారు. ఈ సంవత్సరం జరిగేటువంటి పరీక్షల్లో కూడా సిబిఎస్ఈ స్కూలు ఈ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించారు. 60 మంది స్టూడెంట్స్ పరీక్షలు వెళ్ళగా 60కి 60 మంది కూడా పాస్ అయ్యారు. అందులో 55 మంది ప్రథమ శ్రేణిలోని, 5గురు ద్వితీయ శ్రేణిలోని ఉత్తీర్ణులయ్యారు. 28 డిస్టింక్షన్స్ వచ్చాయి. ఈ విధంగా ఒక మంచి స్కూలు. ఈ స్కూల్లో విద్య చెప్పడమే కాకుండా విద్యతో పాటుగా మంచి సంస్కారాలు, పెద్దల పట్ల, సమాజం పట్ల, అందరి పట్ల కూడా గౌరవం, తర్వాత దేశభక్తి పెంపొందించడం, చదువు చెప్పడం మాత్రమే కాకుండా ఆటలు, ఉత్తమమైనటువంటి సంస్కారం కలిగజేయడం ఈ స్కూల్ యొక్క ముఖ్య ఉద్దేశాలు. దీంతో 1984 నుంచి కూడా మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తున్నాం. ఈ సంవత్సరం జరిగినటువంటి ఫలితాల్లో కూడా కె సాయి చైత్ర కుమారి కె సాయి చైత్ర 500 మార్కులకి 486 మార్కులు సాధించింది, 97.2. ఇది చాలా చాలా సంతోషమైనటువంటి విషయం. ఇది అందరికీ కూడా తెలియజేద్దాం, మీ ద్వారా తెలియజేద్దామని చెప్పి ఈ పత్రికా విలేకరుల సమావేశం అరేంజ్ చేయడం జరిగింది. దీనికి అందరికీ మీ వచ్చిన మీకు అందరికీ కూడా మా యొక్క thanks తెలియజేస్తున్నాం. తర్వాత ఈ శ్రీకృష్ణ విద్యా మందిర్ ఏదైతే ఉందో ఇది భారతీయ విద్యా కేంద్రం, PVK అంటారు.
1956 నుంచి కూడా పనిచేస్తున్నది. 36 స్కూల్స్, 4 కాలేజెస్ మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో 10 జిల్లాల్లో విస్తరించి ఉంది ఈ స్కూలు. ఈ స్కూల్స్ అన్నీ కూడా ఇవి మాత్రమే కాకుండా భారతీయ విద్యా కేంద్రం 160 సింగిల్ టీచర్ స్కూల్స్. ఆ స్టూడెంట్స్ నుంచి ఒక రూపాయి కూడా మేము ఫీజు తీసుకోవడం జరగదు. ఎక్కడెక్కడైతే ట్రైబల్ విలేజెస్ ఉన్నాయో, మత్స్యకార గ్రామాలు, ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పిల్లలకి విద్యాబుద్ధులు, తర్వాత ఉన్న భారతీయ సంస్కృతి పట్ల గౌరవం పెంపొందించడం, వీటి కోసం చెప్పి 160 స్కూల్స్ ఈ అన్ని చోట్ల కూడా చేస్తున్నాం. ఇది విద్యాభారతి అనేటువంటిది ఆల్ ఇండియా ఆర్గనైజేషన్. ఈ ఆల్ ఇండియా ఆర్గనైజేషను విద్యాభారతి దానికి వీరు మన స్టేట్ ప్రెసిడెంట్ మాత్రమే కాకుండా క్షేత్రానికి కూడా అధ్యక్షులు. నాగేశ్వరరావు గారు కూడా భారతీయ విద్యా కేంద్రంలో ఉపాధ్యాయ లెక్చరర్గా వర్క్ చేశారు. తర్వాత కూడా ద్రోణంరాజు శ్రీనివాసరావు ఉండేవారు ఎమ్మెల్యేగా, ఎక్స్ఎమ్మెల్యే, వారు కూడా ఈ భారతీయ విద్యా కేంద్రంలో చదువుకున్నటువంటి వారు. ఈ విధంగా ఎంతోమంది మహానుభావులు ఈ ఈ ఈ భారతీయ విద్యా కేంద్రం ద్వారా తయారయ్యారు. మా ఉద్దేశం ఏంటంటే విద్య వ్యాపారం కాదు, కమర్షియలీ చేయకూడదు. సమాజంలో ఉన్న అందరికీ కూడా మంచి విద్య అందించాలి అనేటువంటిది మా యొక్క భారతీయ విద్యా కేంద్రం యొక్క ఉద్దేశం. ఇందాక చెప్పినట్టుగా చదువు చెప్పడం మాత్రం కాకుండా మంచి గ్రౌండ్, మా అన్ని స్కూల్స్లో కూడా మంచి గ్రౌండ్ ఉంటుంది. పిల్లలకి మానసికంగా శారీరకంగా కూడా మంచి బాగా అభివృద్ధిలోకి రావాలని చెప్పి మన యొక్క కార్యక్రమాలను చేస్తూ ఉంటాం. అనేక రంగాల్లో మా విద్యార్థులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్ని రంగాల్లోనూ కూడా రాణిస్తున్నారు. ఎంతోమంది డాక్టర్స్గా, ఇంజనీర్స్గా, ఐఏఎస్ ఆఫీసర్గా ఈ యొక్క మా యొక్క 68 ఏళ్ల ప్రస్థానంలో ఎంతోమంది గొప్పవాళ్ళు తయారయ్యారు మా భారతీయ విద్యా కేంద్రం ద్వారా. అంటే దీనికి మాకు సైలెంట్గా చేస్తాం, ప్రశాంతంగా, నిశ్శబ్దంగా, ఫ్యాన్ఫేర్ కానీ అటువంటిది ఇది లేకుండా నిశ్శబ్దంగా చేస్తుంటాం. ఇందాక చెప్పినట్టుగా కొండ కోణంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళు చక్కగా ట్రైబల్ ఏరియాస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చక్కగా మంచి శ్లోకాలు చెప్పడం, మన దేశం పట్ల గౌరవం, చక్కగా రామాయణం, భారతం వీటి గురించి కూడా వాళ్ళకందరికీ ఇన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళకందరికీ సింగిల్ టీచర్ స్కూల్స్ అవన్నీ కూడా ఆ స్టూడెంట్ దగ్గర నుంచి ఒక రూపాయి కూడా ఫీజు కలెక్ట్ చేయం. ఈ విధంగా భారతీయ విద్యా కేంద్రం 10 జిల్లాల్లో 36 స్కూల్స్, 4 కాలేజెస్, ఈ విధంగా మా భారతీయ విద్యా కేంద్రం పనిచేస్తున్నది.